సో ముందుగా అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
అందరికీ వినాయక పండుగ శుభాకాంక్షలు అండి.
ఓం విరాటపతే నమః, ఓం శ్రీపతే నమః, ఓం వాక్పతే నమః. అమ్మ అయితే ఇలా పొద్దున లేచి ఇక్కడ ముగ్గేసేసుకుంది గడపకి. గ్యాస్ ఇదిగోండి, ఇంకా గుమ్మానికి అయితే అలాగా ఈ తోరణాలు, వీటిని తాటాకు తోరణాలు అంటారు, తోటాకు తోరణాలు. సో మామిడాకులు అయితే కట్టేస్తామండి.
పడుతుంది పక్కన అన్ని గందరగోళంగా
సో గ్యాస్ ఇదిగోండి, సోమవారికి అయితే పాల తాలికలు,
ఉండ్రాళ్ళ పాయసం, పాల తాలికలు, ఉండ్రాళ్ళ పాయసం,
ఉండ్రాళ్ళ పాయసం, పాల తాలికలు. సో రెండు రెడీ చేస్తారు మా చెల్లి అని మా అమ్మ కలిసి.
ఇవన్నీ అట్లా ఉన్నాయి.
నేను ఈసారి
ఇదిగో చూసారా, మేము అవన్నీ తడిసినాయని ఫుల్ ఫుల్ స్పీడ్లో ఫ్యాన్ వేసాము. ఫ్యాన్ వేసా ఆడతాయని.
అన్నా, నేను ఈసారి స్వామివారికి ఇష్టమైన మోదకాలు చేస్తున్నారా?
అవునా?
ఫస్ట్ టైం ట్రై చేస్తా.
స్వామివారి మోదకాల చూద్దాం
వాన పడుతుందా?
ఫుల్గా. సో చూసారా కాస్త వాన అయితే మడిగేసి ఉండే, ఇంకా పడతానే ఉంది. ఇదిగోండి. సో ప్రస్తుతానికి అయితే తగ్గింది కొంచెం.
ఇదిగోండి చూసారా, మా పిల్లలకి పండగ అంటే బో ఇష్టం. అంటే మా పిల్లలనే కాదండి, ఏ పిల్లలైనా చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా గణపతి పండుగ అంటే చాలా చాలా ఇష్టం. చాలా సరదా సరదాగా సందడి సందడిగా చేస్తూ ఉంటారు. అలాగే మా పిల్లలు కూడా చేస్తున్నారు. ఒక పక్కనేమో వర్షం, ఆ వర్షంలోకి పోయి అన్నీ తెచ్చుకోవాల్సి వచ్చింది. ఈసారి గణపతి మటుకి మనందరికీ పెద్ద పని పెట్టాడండి. ఇక వానలో తడుస్తా మీరు పూజలు చేసుకోండి, పనులు చేసుకోండి అంటే భలే పరిస్థితి పెట్టాడండి. అయినా మటుకు మనం ఆపుతామండి. మన సోమవారం పూజ మట్టుకు ఎంత వర్షం వచ్చినా చేసినా మన పని మనం చేసుకుంటాం. అలాగే మా అబ్బాయి మటుకు మా వాళ్ళలోనే వెళ్ళి సోమవారం కావాల్సిన పత్రిక, గణపతిని, మన సోమవారం కావాల్సిన పూజ అన్నీ తీసుకొని వచ్చాడండి. ఇంక ఇలా అయితే మా పూజ అవుతుందండి. ఇదిగోండి సోమవారికి మనం గణపతి అంటే వినాయక పండగ రోజే తులసి దళం అనేది అర్పించాలంట. ఇడు రోజుల్లో మటుకి తులసి దళం అనేది గణపతి దగ్గర పెట్టకూడదంట. ఇంకా సంవత్సరానికి ఒక్కసారి మనకి వినాయక పండుగ వచ్చేది. ఆ సోమవారికి ఒక్క రోజుగా తులసి దళం అర్పించేది. నేనైతే కత్తి తులసి దళం ఉంటే మాలల్లే కట్టి సోమవారికి మాల అయితే వేసుకున్నాను. ఇలా అలంకారం అయితే చేసుకున్నామండి. కానండి అసలు ఆ పని మటుకి చాలా లేట్ అయిపోయిందండి. ఒకళ్ళకి నలుగురు చేస్తానే ఉన్నా కూడా ఎట్టైనా మన గణపతి పూజ అంటేనే కత్తి లేట్ అయిద్దండి. ఎట్టైనా సోమవారికి అన్ని పత్రికలు తెచ్చుకోవాలి, అన్నీ చేసుకోవాలి, అలా పాల వెల్లికి అలంకారం చేసుకోవాలి, తోరణాలు కట్టుకోవాలి, ఓ పక్కన పిండి వంటలు వండుకోవాలి. అంటే అన్నీ చెయ్యాలని లేదండి, మన మనసుకు నచ్చినట్టుగా మనకు ఉన్న దాంట్లో కూడా చేసుకోవచ్చు. కానీ ఎంత లేని వాళ్ళైనా సరే గణపతి పూజ అనేది చేసుకుంటారు. ఎందుకంటే మనకు ఆ స్వామికి పెట్టేది ఏంటంటే మనం పత్రికలు అవి మనకు చాలా చౌకగానే దొరుకుతాయి. అసలు మనం పల్లెటూరులో అంటే మనం కొనే పని కూడా లేదండి, మనం కోసుకొచ్చుకొని మనమే పెట్టేసుకోవచ్చు, డబ్బులతో కూడా ఖర్చు ఉండదు. కానీ మనకు సిటీలో మరి కొనుక్కోవాల్సి వచ్చిందండి.
ఇంకా మా పూజ అయితే ఎలా చేసామంటే అసలు మా పూజ ఎలా అనేది అంటే వీడియో మొత్తం చూసండి. అలాగే తర్వాత నిమజ్జనం కార్యక్రమం కూడా వచ్చి చూడండి, గణపతి నిమజ్జనం కార్యక్రమం మామూలుగా జరగలేదండి. ఇక స్వామివారికి ఎలా అయితే పిండి వంటలన్నీ చక్కగా వండుకున్నాను. నేను ఎప్పుడు కుడుములు కూడా ఉడకబెట్టుకుని కూడా వండి పెడతానండి. పచ్చి పెడతాను, ఉడకబెట్టుగా పెడతానండి. ఎవరికి శక్తి కలిగింది వాళ్ళు చేసుకోవచ్చండి, దీంట్లో తప్పేం లేదు. ఈ గణపతి ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మాకు మీ సపోర్ట్ చాలా ఉందండి. ఇలాగా మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఎల్లవెల్లప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఇలా మా పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. తోరణం మట్టికి మేము 5 తోరణాలు కట్టుకుంటామండి. సోమవారికి ఒక తోరణం కట్టేసేసి మేము నాలుగో తోరణం మేము నలుగురం కట్టేసుకుంటామండి. మన గణపతి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి.
చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తైదేవ లక్ష్మీపతే త్రింగియం స్మరామి. అయం ముహూర్తం సుముహూర్తస్తుం లాభేస్తాంశాం జయస్తాశాం కుతస్తాశాం పరావవః ఏషమిందేవ శ్యామిశ్చోది జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుమ అభిత్సార్థ సిద్ధ్యర్థం పూజయాస్మితనస్మన సర్వవిఘ్నస్య దైతస్మ గణాధిపాయ నమః. సంకల్పం. ఓం మమ పత్త దురితక్షేత శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభశోభనే ముహూర్తద్దే ఆద్య బ్రహ్మణే ద్వితీయార్ధనే శ్వేతవరాహ కల్పే శ్రీ మహాగణపతి సుప్రసన్న సుప్రసిద్ధ వరద భవతు. శ్రీ గణాధిపం ప్రసాదం శిరస గృహ్ణామి. శ్రీ వరసిద్ధి వినాయక ప్రాణప్రతిష్ఠం కరిష్యామి. ఓం హస్తాయ నమః. ఓం పార్శ్వహస్తాయ నమః. హస్తో పూజయామి. ఓం గజవక్త్రాయ నమః. వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః. నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. కర్ణే పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. శిరో పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. సర్వాంగన్యాని పూజయామి. ఉమాపుత్రాయ నమః. బిల్వపత్ర పూజయామి. గజాననాయ నమః. దుర్వాయుగ్మం పూజయామి. హరసూనవే నమః. లంబోదరాయ నమః. బదరీపత్రం పూజయామి. గుహగ్రజాయ నమః. అపర్కపత్రం పూజయామి. గజకర్ణాయ నమః.
ఇదిగోండి, కొంతమందికి దంపతులుగా పీటల మీద కూర్చొని పూజ చేయాలనుంది. అది పెద్ద విగ్రహాల కాడే కూర్చోవాలని లేదండి. మన ఇంట్లో గణపతి కాడైనా సరే మనం దంపతులను కూర్చొని పూజ అనేది మనం చేసుకోవచ్చండి. స్వామివారు ఎక్కడైనా ఉండరు, చిన్న విగ్రహం అయినా పెద్ద విగ్రహం కాదండి, ఎక్కడైనా స్వామివారు ఉన్నారు. మనం ఎలా చేసుకోవాలనుకున్నామో అలా మన కోరికని నెరవేర్చుకోవాలి. అప్పుడు ఆ స్వామి ఆశీస్సులు మన మీద ఉంటాయండి.
ఓం ప్రథమాయ నమః. ఓం విఘ్నహర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాటపతే నమః. ఓం శ్రీపతే.
సో ఈసారి అయితే మా గణపతి పూజని ఫుల్ వర్షంలో అయితే పూజ చేసేసుకున్నాం. ఫుల్ వర్షం అంటే బయట ఫుల్గా వర్షం పడతానే ఉంది 2 డేస్ నుంచి కదా.
సో మా అన్నయ్య అయితే మార్నింగ్ పత్రిక తీసుకురావడానికి వెళ్ళి ఫుల్ తడిచేసి వచ్చాడు. పత్రికలు మొత్తం తడిచిపోయినాయి, అన్ని రోడ్లు కూడా చాలా నీటిలో మునిగిపోయినాయి. అండ్ మేము ఇలా పూజ చేసుకున్నాం ఎంతో చక్కగా. మా బుజ్జి గణపయ్యకి అయితే చాలా చక్కగా పూజ చేసుకున్నాము. అండ్ ఆయనకి ఇష్టమైన ప్రసాదాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు అన్నీ చేసి పెట్టేసాము. పచ్చి ఉండ్రాళ్ళు కూడా పెట్టేస్తాము. అండ్ ఎప్పుడు మేము చదువుకుంటున్నాం కాబట్టి ఇదివరకు పుస్తకాలు పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు ల్యాప్టాప్ పెట్టుకున్నాం. సో అది ఆ గణపయ్య మా ఆశీస్సులు మనందరి మీద ఉండాలని గణపయ్య ఆశీస్సులు నేను కోరుకుంటున్నాను అండి. ఇంక ఇక్కడైతే మేము పూజ అంతా అయిపోయినాక ఇంకా తోరణాలు అయితే కట్టేసుకుంటున్నాం. దేవుడి కాడ పెట్టేసుకొని వినాయకుడికి ఒక తోరణం, మేమందరం ఇంకా అందరికి తోరణాలు ఎవరి తోరణాలు వాళ్ళు కట్టేసుకున్నాము. మీరు ఎలా పూజ చేసుకున్నారు? మా పూజ అయితే ఇలా చేసుకున్నాం. కమెంట్ చేయండి మీరు ఎలా చేసుకున్నారు.
చేసుకున్నామండి. మీరందరూ ఎలా చేసుకున్నారో మాకు తెలిపచ్చండి. మీ పూజ అయితే ఇలా చేసుకున్నాము. మన ఆ గణపతి ఆశీర్వాదం మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఓం మహాగణపతియే నమః.
గం గణపతియే నమః.
ఓం గం గం గణపతియే నమః. ఎందుకంటే ఇప్పుడు మనకి గణపతికి వాళ్ళకి వీలు కాదు కదా పండుగ రోజు పూజ చేసుకుంటాకి. అలా చేసుకోలేని వాళ్ళు ఈ 9 రోజులు నవరాత్రులు జరుగుతాయి. ఈ నవరాత్రుల్లో ఏదో రోజు అయితే చేసుకోవచ్చండి, ఏమి తప్పులేదు. ఆ గణపతి ఆశీర్వాదం అందరూ ఉండాలి.
ఓం గం గణపతియే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.